హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మేము మా ఇంట్లో స్వీట్ చేసుకున్నాం. అదేంటంటే డబల్ కా మీఠా. ఇది మా మరదలు తన స్టైల్లో చేసింది. ఎలా చేసిందో చూద్దాం రండి. ముందుగా బ్రెడ్ ప్యాకెట్ని తీసుకొచ్చుకోవాలి. ఇలా బ్రెడ్ అంతటిని ఎండలో ఒక త్రీ ఫోర్ అవర్స్ ఎండనివ్వాలి. ఎంత బాగా ఎండితే అంత బాగా వస్తుందండి డబల్ కా మీఠా, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మంచిగా ఎండిన తర్వాత వాటిని తీసుకొచ్చుకొని చూడండి, బాగా ఎండాయి. ఇంకా విరిస్తే విరిగిపోతుంది చూడండి. ఇప్పుడు వీటన్నింటిని మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకుందాము. మా బాబు చేస్తున్నారు చూడండి, ఇలా ముక్కలుగా చేసేసుకోవాలి. ఇలా అన్ని ముక్కలుగా చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ముక్కుడులో నెయ్యి తీసుకోవాలి. ఇలా నెయ్యి తీసుకొని ఆ తర్వాత దీనికోసం ముందుగా మనం పాకం పట్టుకోవాలన్నట్టు ఇలా చక్కెర ఒక గ్లాసు చక్కెర వేసుకొని వాటర్ వేసి స్టవ్ పై పెట్టాలి. తర్వాత ఇప్పుడు మన నెయ్యి కాగింది కదా, ఇప్పుడు దీంట్లో ఈ బ్రెడ్ ముక్కలన్నీ వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించుకోవాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా అన్నీ వేయించుకోవాలి. తర్వాత వీటన్నింటిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు కొద్దిగా తిన్నామనుకోండి చాలా బాగుంటుంది. ఇప్పుడు పాకం చూడండి, పాకం అంటే తీగ పాకం కూడా అవసరం లేదు, చెయ్యికి అతకని అవసరం కూడా లేదు. తీగ పాకం కన్నా తక్కువ రావాలి. అలా పాకం వచ్చినాక బంద్ చేసుకోవాలి స్టవ్. తర్వాత ఇప్పుడు ఇవి చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు వీటన్నింటినీ మనం పాకంలో ఒక్కొక్కటిగా అన్నీ వేసుకోవాలి. మేమందరం పోటీ పడుతూ అందరం వేసేసాము వీటిలో. ఇలా అన్నీ వేసేసుకొని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఆ షుగర్ సిరప్లో మంచిగా కల్ ఈ బ్రెడ్ ముక్కలు కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కాచి చల్లార్చిన పాలని ఒక చిన్న గ్లాసుడు వేసుకోవాలి. ఇలా అంతా మంచిగా వేసేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. మంచిగా కలిసే విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు ఒక వన్ అవర్ సేపు మూత పెట్టి పక్కకు పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత చూడండి ఎంత బాగా అందులో సిరప్లో నానిపోయినట్టుగా ఎలా కనిపిస్తుందో చూడండి. మొత్తం సిరప్ని మొత్తం లాగేసుకుంది. ఇలా ఒకసారి మొత్తం కలుపుకొని బౌల్లోకి తీసుకొని తినడమే. చాలా బాగుంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా. కొద్దిగా అవి ఎండడం అంతే, బ్రెడ్ ముక్కలు ఎండాలంతే. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.
మా కోసం నీ కాలు నొప్పి ఉన్నా కూడా డబల్ కా మీఠా చేసావు కదా, ఒక మంచి మాట చెప్పవా?
స్వీట్ తింటున్నాను కాబట్టి నోరుకు సంబంధించింది చెప్తా. నోరు మంచిదైతే ఊరు మంచిదవుద్ది, అంతే కదా. మనం ఎలా బిహేవ్ చేస్తే మనతో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అలా బిహేవ్ చేస్తారు.
Thank you, బాగా చెప్పావు.
Thank you thank you.